ఒక రకం బుంగ అయితే చూసేయండి, మాకు వచ్చింది, నాకు నచ్చింది. నేనైతే ఒకటి లోపల సైడ్ నీట్గా ఉండేలాగా బయటికి బెటర్గా ఉండేలాగా థింక్ చేసి ఓన్గా పెట్టాము. ఇది ఎక్కడ చూసింది కాదు, నా సొంతంగా అమ్మాయి అడిగింది వాళ్ళ పిల్లకి ఇలా కావాలని. అయితే 2.5 అయితే వెడల్పు తీసుకున్నాను, కిందికి వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను, 3.5 తీసుకున్నాను క్రాసు. ఇటు 2, 2.5. ఇంతే పెట్టాలని ఏం లేదు, బుంగ హైట్ని బట్టి హ్యాండ్స్ని బట్టి కట్ చేసుకోవాలి మనం క్రాసు. పెద్దవాళ్ళకైతే 3 అట్లా పెట్టుకోవచ్చు. అక్కడ ఆటోమేటిక్గా మీకు అర్థమైపోతుంది, చూసే విధానం పెట్టే విధానం అర్థమైతే చాలు. చూడండి, ఇప్పుడు ఒక ఇంచు ఇంచున్నర అయితే లోపల సైడ్ అట్లా దాని కింద పెట్టేసి ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది. 3 సైడ్లు త్రిభుజ ఆకారం కట్ చేసుకోవాలి మనము. ఇదిగో చూసారా, ఇంచు లోపట ఇంచు ఉండాలి ఎక్కువ, కుట్టేస్తే దాని లోపల ఖర్చు ఉండాలి కదా, అటు ఇటు పోకుండా. అదిగో ఇక్కడ చూపిస్తున్నది ఇంచు, ఇంచు ఎక్స్ట్రా కట్ చూసుకోవాలన్నమాట. పెద్దవాళ్ళకైతే ఇంకా ఎక్కువ కట్ చేసుకోవాలి. త్రిభుజ ఆకారం అయితే కట్ చేసుకున్నాను. లైనింగ్ కంటే పై భాగం ఇప్పుడు లైనింగ్ ఉంది కదా బుంగా కోసం, దానికంటే 1 ఇంచు 2 ఇంచులు ఎక్స్ట్రా ఉండేలా చూసుకోవాలి. 2 ఇంచులు చుట్టూ 2 ఇంచులు త్రిభుజాకారం లైనింగ్ కంటే ఎక్కువ ఉండడం చూసుకోవడం వల్ల బుంగ పెట్టడానికి ఈ కలర్ దానికి ఈ కలర్ లైనింగ్ తీసుకొని బుంగ అయితే రెడీ చేస్తున్నాం. ఫస్ట్ 3 దిక్కుట్ల కుర్చీలు పెట్టాలి. అక్కడ కుడుతుంటే చూసారా, ఇంకోటి కూడా కుట్టి చూపిస్తుంది మళ్ళీ చూడండి కావాలంటే. ఇప్పుడు గోటు అయితే వేసిందనమాట, త్రిభుజాకారం కటింగ్కి హ్యాండ్స్కి వేసి రెడీ చేసి పెట్టింది. ఇగో లైనింగ్ చూసారా, కింది భాగం పై భాగం రెండు కలిసి ఒక కుట్టు అయితే వేసేసి దీన్ని ఇప్పుడు తిరగలు తీసి అనగ కుట్టు వేస్తుంది. నీట్గా అయిపోయింది కూడా. ఇప్పుడు ఇది రెడీ చేసిన బుంగ ఉంది కదా, ఇప్పుడు ఇది ఎలా పెడుతుందో చూడండి. చూసారా, లైనింగు పై భాగం రెండిటి మధ్యలో రెడీ చేసిన బుంగ తీసుకొచ్చి పెట్టి దాని మీద పెట్టి ఒక కుట్టు అయితే వేస్తుంది. ఇప్పుడు చూసారా, నీట్గా అయిపోయింది బుంగ. నా హోన్ అండి ఇది, నా సొంతంగా క్రియేట్ చేసిన ఈ బుంగ. యూట్యూబ్లో ఎక్కడ చూసినా నచ్చలేదు నాకు, ఈ మోడల్ అయితే బాగుందని అమ్మాయికి కూడా నచ్చింది. ఒక ఇంచు కిందనైతే ఇలా కట్ చేసుకోండి త్రిభుజాకారం కింది సైడ్ పెట్టేటప్పుడు కుట్టేసేటప్పుడు, ఎందుకంటే అలా చూసారా ఎట్లా లేచింది, చాలా బాగుంటుంది అబ్బా నిజంగా చెప్తున్నా. బుంగ అయితే ఈ మోడల్ మీరు పెట్టుకోరు కంపల్సరీ. పిల్లకి ఫ్రాక్కి హ్యాండ్ బుంగ వచ్చేలాగా తను మైండ్ పెట్టి ఆలోచించదనమాట. మా కోడలు అవుతుంది, ఏదైనా అవసరమైనప్పుడు నా మైండ్నే దొబ్బుతుంది. ఎందుకంటే యూట్యూబ్లో చూసి కానీ కొత్తగా ట్రై చేద్దామని ఉండదు, తన మైండ్ లాస్ అయిపోతుంది, టైం వేస్ట్ అవుతుంది అని ఆలోచిస్తుంది. ఏదైనా అవసరం ఉన్నప్పుడు నన్ను అడుగుతుంది. అయితే ఈరోజు అయితే ఇలా కావాలని అడిగింది, చూపిస్తున్నా. ఈ వీడియో కొలతలు అయితే అప్పుడు అక్కడక్కడ మిస్టేక్ అయితే అవుతుంది, చెప్పడం లేదు. వీడియోలో ఉన్న విధానంగా ఆ కటింగ్ చేసే విధానం చూసుకోండి, అక్కడ కుట్టే విధానం చూసుకొని డిజైన్ అయితే చాలామంది చాలా రకాలుగా చాలా బుంగలు ఎన్నో రకాలుగా పెడతారు. ఇది ఒక రకం. నాకు వచ్చిన మెథడ్లో నేను ఇది సొంతంగా కుట్టిన, ఇక్కడ చూసింది కాదు, నేర్చుకుంది కాదు. ఇటు సైడు అటు సైడు మూడు సైడ్లు కుర్చీలు పెట్టేసి ఇలా రెడీ చేసిన అనమాట. కింద లైనింగ్ కూడా పెట్టిన, ఎందుకంటే ఈ కలర్ లైనింగ్ పెట్టడం వల్ల కలర్ మళ్ళీ రెడ్ కదా చుట్టూ వచ్చేది, ఆ రెడ్ లైనింగ్ పెడితే బాగుండదు. ఈ కలర్కి ఈ కలర్ లైనింగే పెడితే ఇది కలర్ మంచిగా అనిపిస్తుంది అని లైకలు పెట్టేసి అయితే గోట్లాగా కుట్టుకొని రావాలి, రెడీ చేయాలి. పై క్లాత్కి ఇలా కుట్టి రెడీ చేసినాక నిదానంగా అయితే చూసేయండి ఫ్రెండ్స్, అర్థమవుతుంది. కింది భాగం నుంచి ఒక కుట్టు అయితే వేస్తుంది, మళ్ళీ తీసేసి తిరగల ఒక అనకుట్టు వేస్తుంది. చూసిర్రా, లైనింగ్ కూడా కింద ఉంది, పైగా పై క్లాత్ ఉంది. రెడీ చేసిన బొంగ దీని కింద పెట్టేస్తే ఇప్పుడు ఇలా ఒక కుట్టేసుకుంటా రావడం వల్ల అటు గోటు అవుపడుతుంది, కొంచెం లోపటి సైడ్ కూడా నీట్గా ఉండేటట్టు ఆలోచిస్తాను అనమాట నేను. గదే చెప్పేది ఏదైనా. ఇప్పుడు తిరగలు తీసినప్పుడు ఇటు వచ్చినప్పుడు చూసారా మీరు, నీట్గా లేదు. లోపటి సైడ్ కూడా ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే ఇలా కుట్టినాక కట్ చేసుకోవచ్చు. ఇంకో కుట్టు అయితే రెండో కుట్టు వేస్తుంది, అనకుట్టు నీట్గా ఉండాలని ఆల్రెడీ అక్కడ కుట్టి అడబెట్టేసి దీన్ని కుట్టుకున్న దాన్ని చూసారా, లైనింగ్ లోపల ఉంది, ఇది పై క్లాత్. గోటు వేసి ఆ బొంగ మీద చుట్టూ ఇలా కుట్టుకొస్తుంది అనమాట. ఇది ఏమన్నా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే అలా కట్ చేసుకుంటే అయిపోతుంది. బొంగలు ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి. రెండు చేతులు అయితే కుట్టేసింది. చూసారు కదా ఎలా ఉన్నాయి ఇప్పుడు, ఇది బాగుంది కదా. ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. పై భాగం బ్లౌజ్ లాగా కుట్టేసింది అనమాట. కింద కుర్చీలు పెట్టేసింది.